Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో మహిళా శక్తి సమ్మేళన కార్యక్రమం జరిగిందండి. జనవరి ట్వంటీ ఎయిత్న నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఇది దిల్సుఖ్నగర్ బాగుదనమాట ప్రోగ్రాము. మహిళల యొక్క గొప్పతనం అందరికీ తెలిసిందేనండి. కానీ అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రాం అవుతున్నప్పుడు వెళ్ళడం ద్వారా పెద్దవాళ్ళు మనకు తెలియని విషయాలు ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. మనలో ఉన్న శక్తి జాగృతం అవుతూ ఉంటుందండి. కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుంది. ఈ అవకాశం వచ్చిందండి, అలా వెళ్ళానన్నమాట. మా మా మీర్పేటలో నుండి చాలామందిని కలిసి వెళ్ళాం ఇక్కడికి. చూడండి, హాల్ అంతా నిండిపోయిందండి. దాదాపుగా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు అటెండ్ అయ్యారండి ఈ ప్రోగ్రామ్కి. సండే పిల్లలు ఉంటారు, మనకి చాలా ఆడవా ఆడవారికి చాలా పనులు ఉంటాయి ఇంట్లో. అవన్నీ పనులు వదిలేసుకొని కూడా ఈ ప్రోగ్రామ్కి వచ్చారండి. చూడండి, ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడము గణపతి శ్లోకంతో, డ్యాన్స్ కూడా, అంటే గణపతి డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇలా ఫస్ట్ ఈ ప్రోగ్రాంతో స్టార్ట్ అయిందండి. తర్వాత పెద్ద పెద్ద అతిథులు వచ్చారండి ముఖ్య అతిథులుగా. ఈ ప్రోగ్రాం కండి ఎంతోమంది గొప్పవారు ముఖ్య అతిథులుగా వచ్చారండి. వారు ప్రసంగించారనమాట. వాళ్ళకి వాళ్ళ ప్రసంగము వింటూ ఉంటే అండి మనలో ఎంతో తెలియని పాజిటివ్ ఎనర్జీ అండి. వాళ్ళ గొప్ప గొప్ప వారి మాటలు వింటూ ఉంటే అలా ఉండిపోతాం కదా. వాళ్ళ వాళ్ళ ప్రసంగాన్ని అలాగే ఉంచుదామంటే నాయిస్ ఉందండి, చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. చాలామంది జనాలు ఉన్నారు కదా, అది వాయిస్ అనేది అంత నాయిస్ వస్తుంది. అందుకని కొంచెం కట్ చేయాల్సి వచ్చింది కూడా. చాలామంది మాట్లాడారండి. త్రీ ఓ క్లాక్ వరకు జరిగిందనమాట ఈ ప్రోగ్రాము. చర్చా వేదిక కూడా జరిగింది. లంచ్ అరేంజ్ చేశారు, టీ, స్నాక్స్, బిస్కెట్స్ ఇవన్నీ ఇచ్చారండి. చాలా మంచిగా అనిపించిందండి ఈ ప్రోగ్రాము. వెళ్ళడం వల్ల మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటుంది. మన పిల్లల్ని ఎలా పెంచాలి, మన సమాజంలో ఎలా ఉండాలి, మనం ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటే వాళ్ళ అభిప్రాయాలు అవన్నీ మనతో చర్చిస్తూ ఉంటారు. మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. మహిళ యొక్క శక్తి చాలా గొప్పదండి. మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఇంటికి కూడా వెన్నెముక మహిళనేనండి. ఒక ఇల్లు మంచిగా ముందుకు వెళ్ళాలి అని అంటే, అభివృద్ధిలో ముందుకెళ్ళాలి అంటే, పిల్లల పెంపకంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అండి మహిళ తీసుకునే నిర్ణయాలు చాలా చాలా ఆలోచించి అన్ని అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారండి మహిళ. కాబట్టి మన వాళ్ళు కూడా మన పురాణాలు, ఇతిహాసాల్లో కూడా మన మహిళలకి చాలా ఉత్తమమైన స్థానాన్ని ఇచ్చారండి. అమ్ అమ్మాయిల్లో కూడా అండి సెల్ఫ్ డిఫెన్స్ డిఫెన్స్ అంటే తనను తను మహిళ ఎలా రక్షించుకోవాలి, ఆడపిల్లలు ఎలా రక్షించుకోవాలి అని కూడా ఇక్కడ చూపించారండి. పిల్లలు వాళ్ళ వాళ్ళు ఎంత చక్కగా చేశారో.
दो,
ఇక్కడ మహిళా శక్తి సమ్మేళనంలో అండి ఈ గ్రూప్ మెంబర్ అనమాట. అంటే మన గార్డెన్ ఫ్రెండ్స్ కూడా కనిపించారు. అలాగే ఇలా బతుకమ్మను పేర్చుకొని వచ్చారండి. ఇక్కడ కొద్దిసేపు మేము బతుకమ్మను కూడా ఆడాము, చాలా మంచిగా అనిపించింది అనమాట. సాంగ్కి కొద్దిసేపు డ్యాన్స్ చేసాము అందరు. చూడండి, వీళ్ళందరూ మా మీర్పేట నుండి వచ్చిన వాళ్ళండి. మా మీర్పేట వాళ్ళందరం కలిసి ఒక సెల్ఫీ అలా తీసుకున్నాం అనమాట. ఇక్కడ ప్రోగ్రామ్ గురించి
భాను గారు హాయ్. భాను గారు బాగున్నారా?
చూసారా, నా మహిళా శక్తి సమ్మేళనం ప్రోగ్రామ్ కి మిస్ అయిన వాళ్ళందరూ అయ్యో ఎందుకు మిస్ అయ్యామా అనుకోవాలి. మళ్ళీ సారి ఎక్కడ జరిగినా అందరూ రావాలని కోరుకుంటున్నాము. మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నామో తెలుసా? ఎన్ని గొప్ప గొప్ప విషయాలు తెలుసుకున్నాము.
విషయాలు
వెనక జరిగినవి, వెనక మహా మహా నాయకులు అంటే సుభాష్ చంద్రబోస్ మదర్ కావచ్చు, శివాజీ తల్లి జీజాబాయి గురించి అయితే మనం పుస్తకాల్లో చదివాం. కానీ సుభాష్ చంద్రబోస్ తల్లి గురించి, ఇంకా ఢిల్లీలో ఉన్న అఫ్జల్ మీరాబాయి గురించి కూడా చెప్పారు.
మా కార్పొరేటర్ గారు, మీర్పేట కార్పొరేటర్ గారు మాట్లాడండి రెండు మాటలు.
మాట్లాడతారా?
ఇక్కడ ఈ దిల్సుఖ్నగర్ బాగ్ వాళ్ళు నిర్వహించినటువంటి మహిళా ఆహ్, సమ్మేళనానికి వచ్చిన వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మీటింగ్ నేను రావడము. మన పుస్తకాలలో మహా హ్మ్, పెద్ద పెద్ద వాళ్ళే చ చదువుకుంటూ చాలా పెద్ద పెద్ద పొజిషన్‌లో ఉన్న వాళ్ళని కూడా కలిసాము.
గొప్ప
వాళ్ళందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి మీటింగ్స్ ఇంకా మేము ఖచ్చితంగా పాల్గొంటాము. మా మీర్పేటలో కూడా మేము అందరం ఒక గ్రూప్‌గా ఏర్పడి మేము కూడా ముందుకు వచ్చి ఆహ్, ఒక గ్రూప్‌గా ఫామ్ అయ్యి మేము కూడా ముందుకు సాగుతాం.
తప్పకుండా చేయాలండి మీలాంటి వాళ్ళు.
మహిళా శక్తి సమ్మేళనంకి మన మీర్పేట వాళ్ళ మహిళలం అందరం కలిసి వచ్చామండి, కలిసికట్టుగా. మన మీర్పేటలో ఈ మధ్యలో కూడా చాలా చాలా కార్యక్రమాలలో యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నాము. నేను కానీ, మీరు కానీ, రేణుక రేణుక గారు కానీ, అక్కిమాదే గారు కానీ, వీళ్ళందరి సపోర్ట్ వల్ల మనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలను చూసే మనకి ఈ రోజు ఇక్కడ ఆహ్వానం పలికే పిలిచారు. మనం ఈ ఆహ్వానానికి వచ్చిన తర్వాత చాలా విషయాలు నేర్చుకున్నాము. ఎంతో గొప్ప వాళ్ళ ముందు మనం నిలబడి మనం ఎన్నో నేర్చుకున్నాము. మన పిల్లలకు కూడా ఇలాంటివి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కూడా నిలబెట్టుకోవాలి, మన పిల్లలకు చెప్పాలి. అలాగే మన మీర్పేటని డెవలప్ చేయాలి అని నేను ఈ మాధవక్కతోని <laughs> కోరుకుంటున్నాను. మన మీర్పేటలో కూడా మనం ఎక్కడో కాదు, మన మనం ఇంత దూరం వచ్చాం కదా, మన మీర్పేటకు కూడా వీళ్ళందరూ రావాలి. సో ఇలాంటి కార్యక్రమాలలో మనం యాక్టివ్గా ఉండి మనం పార్టిసిపేట్ చేయాలి అని నా నేను అనుకుంటున్నాను.
అంతే.
సో మనం అందరం ఇక్కడ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతో మహిళలు స్ఫూర్తిదాయంగా స్పీచ్లు ఇచ్చారు.
వారు చెప్పారు, శక్తి ఆల్రెడీ మన రూపంలో, అమ్మవారి రూపంలో మనలో అనేది ఒక నమ్మకం నాకు. సో దీన్ని మనం కలిసిగా ఉందాము, కలిసిగా పనులు చేద్దాము, ఎంతో అభివృద్ధిపరమైన కార్యక్రమాలు చేద్దామని నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
మీరు ఒక్కటే మాట.
ఒకటే మాటలో చెప్పాలంటే ఈ మహిళా శక్తి సమ్మేళనం అనేది మహిళ అనే ఆవిడనే ఒక కుటుంబానికి వెన్నెముక లాంటిది. వారి యొక్క కుటుంబం నుంచే సమాజాన్ని, ఉత్తమ సమాజం నిర్మించడం జరుగుతది. ఉత్తమ సమాజం నుంచే ఉత్తమ దేశంగా నిర్మించడం జరుగుతది. కాబట్టి మహిళ యొక్క పాత్ర కుటుంబంలో ఎంతో ఉంటది. మన యొక్క శక్తిని తెలియపరచడానికి ఇట్లాంటి సమ్మేళనాలు ఎంతో అవసరము. మన లోపల ఆల్రెడీ ఉంటది శక్తి, కానీ ఒక్కోసారి మనము కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల దాన్ని మనము అణగదొక్కుతుంటాము. ఇట్లాంటి వాటి వల్ల మన యొక్క శక్తిని బయటకు తీసేటువంటి కార్యక్రమాలలో ఈ రోజున మేము అందరం పాల్గొనడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషకరంగా కూడా ఉంది.
నేను కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ వీడియోలో ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.
మధ్యలో యుద్ధం జరిగిన రోజున ధర్మపక్షాన నిలుపు, ధర్మాన్ని నడిపించు, ధర్మానికి జయం కల్పించు. నీ బాధ్యత అది.